అందరికీ నమస్కారం. మంగళవారం పుట్టినవారి లక్షణాలు ఎలా ఉంటాయి? వారు ఏ రంగంలో రాణిస్తారు? ఆరోగ్యపరంగా వారు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? మంగళవారం పుట్టినవారు ఏ దేవుని ఆరాధిస్తే సత్ఫలితాలు కలుగుతాయి? మంగళవారం పుట్టినవారికి అదృష్టయోగం ఎలా ఉంటుంది? ఇలాంటి విషయాలన్నిటినీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహాలు మానవ జీవితం మరియు ప్రవర్తనపై నియంత్రణను కలిగి ఉంటాయి. వారంలోని ప్రతిరోజు ఒక నిర్దిష్ట గ్రహంచే పాలించబడుతుంది. మంగళవారం విషయానికి వస్తే మంగళవారం అంగారకుడికి సంబంధించిన రోజు. బలమైన అంగారక గ్రహం వ్యక్తి యొక్క శక్తి మరియు శౌర్యాన్ని నిర్మాణాత్మక ప్రయోజనాల వైపుకు మార్చడానికి వీలు కల్పిస్తుంది. సమాజంలో విప్లవాత్మక మార్పులకు నాంది పలికే గొప్ప నాయకుడి రాకను ఇది సూచిస్తుంది. బలహీనమైన అంగారకుడు వ్యక్తిని కోపంగా, అసహనంగా, తత్ఫలితంగా విధ్వంసకుడిని కూడా చేయవచ్చు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మంగళవారం నాడు పుట్టడం అంటే అంగారకుడి లక్షణాలతో కూడిన రోజున జన్మించడం. మంగళవారం జన్మించిన వారిలో చాలామంది యోధులు. వారి నైతిక భావం సరిగా లేనప్పటికీ వారి పోరాట స్ఫూర్తి సూటిగా ఉంటుంది. వారు సవాళ్లను ఎదుర్కొంటారు. చంద్రుడి తర్వాత భూమికి అత్యంత సమీపంలో ఉన్న గ్రహం అంగారకుడు. దీని ప్రభావం వ్యక్తి యొక్క నైతిక ధోరణి లేదా స్వేచ్ఛా సంకల్పంపై ఆధారపడి ఉంటుంది. మంగళవారానికి సంఖ్యాశాస్త్రంలో తొమ్మిది అనే అంకెకు అవినాభావ సంబంధముంది. మంగళవారం పుట్టినవారు ఎవరైనా సరే ప్రతి నెలలో తొమ్మిదో తేదీన ఏదైనా పనిని మొదలు పెడితే మంచి ఫలితాలు వస్తాయి. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి మంగళవారం పుట్టినవారికి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరు ఇతరులకు చాలా మంచి సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. మంగళవారం పుట్టినవాళ్లు చాలా చురుకుగా, శక్తివంతముగా ఉండటం ప్రత్యేకమైన గుణంగా చెప్పొచ్చు. చుట్టూ ఉన్న అంశాలపై వీళ్లు దృష్టి పెడతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. రోజంతా కూడా చాలా చురుకుగా ఉంటారు. ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మంగళవారం పుట్టినవారి దగ్గరనుంచి మీరు మంచి సలహా తీసుకోవచ్చు. మంగళవారం పుట్టినవారు అనేక మందికి సలహాలు ఇవ్వడంలో ఆదర్శప్రాయంగా ఉంటారు. మంగళవారం పుట్టినవారికి ఎదుటివారిపై ఆధిపత్యం చెలాయించాలనే కోరిక బలంగా ఉంటుంది. ప్రతివారు తమ మాటే వినాలనుకుంటారు. వీరికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఓటమిని అస్సలు ఒప్పుకోరు. ఏ పనులు అయినా సరే విజయం కోసం చివరివరకు పోరాడతారు. వీరికి అనేక రకాల సమస్యలు, కష్టాలు చివరివరకు వచ్చి తప్పిపోతూ ఉంటాయి. చివరి నిమిషంలో కష్టాల నుంచి తప్పించుకునే ప్రత్యేకమైన లక్షణం కలిగి ఉంటారు. మంగళవారం జన్మించినవారు ధైర్యంగా ఉంటారు. దౌత్యపరంగా ఉండడం వారి ధర్మం కాదు.
వారు యోధులు. వారు పోరాడి గెలవడానికి ఇష్టపడతారు. మంగళవారం జన్మించిన వ్యక్తులు సాధారణంగా స్పష్టంగా ఉంటారు. వారు బాక్సింగ్ను ఇష్టపడవచ్చు. గెలిచేంతవరకు పట్టుదలతో ముందుకు సాగేందుకు తమవంతు సాయం అందిస్తారు. మంగళవారం పుట్టినవారు తెలివైనవారు మరియు ప్రేరణ కలిగినవారు. వారు ఒక్కోసారి మొండిగా, అసురక్షితంగా ఉంటారు. వ్యక్తులు వారిని ప్రేమించవచ్చు లేదా ద్వేషించవచ్చు. మంగళవారం జన్మించిన వారి ప్రత్యర్థులకు వారు లొంగని శత్రువులు. మంగళవారం జన్మించిన వ్యక్తులు వారు దుస్తులు ధరించే విధానం గురించి ఒక నిర్దిష్ట మార్గం కలిగి ఉండవచ్చు. పరిస్థితికి తగ్గట్టుగా దుస్తులు ధరించేలా జాగ్రత్తలు తీసుకుంటారు. వారు విమర్శనాత్మక దృష్టిని కలిగి ఉండకపోవచ్చు. కానీ వారు ఉత్తమ బ్రాండ్ను మాత్రమే ఎంచుకుంటారు. వారు ధరించే దుస్తులు వారి వ్యక్తిత్వానికి అద్దం పడతాయి. వారు పవర్ మరియు గ్లామర్ ద్వారా ఆకర్షించబడతారు. వారు వేగంగా కీర్తి మరియు ఆనందాన్ని కోరుకుంటారు. వారు క్రమశిక్షణతో, ప్రేరణ ద్వారా నడపబడతారు. రాజీ కుదుర్చుకోవడం వారికి కష్టమైన పని కావచ్చు. పోరాటాలకు వారు వెనుకాడకపోవచ్చు. కొత్త అనుభవాలు మరియు సవాళ్లు వారిని ఉత్తేజపరుస్తాయి. అయితే సరైన దృష్టి మరియు జ్ఞానం వారికి ఆలస్యంగా వస్తాయి. వృత్తి. మంగళవారం జన్మించిన వ్యక్తులు అర్థంలేని వారిగా ఉంటారు. వారు సుటిగా ఉంటారు. వారు పనులను పూర్తి చేస్తారని నమ్ముతారు. నిర్వాహకులుగా వారు తమ బాధ్యతలను పరిపూర్ణంగా నిర్వహిస్తారు. ఫీల్డ్కి కొత్త వ్యక్తిగా వారు త్వరగా విషయాలను నేర్చుకుంటారు. తక్కువ సమయంలో మరింత అనుభవజ్ఞులైన వ్యక్తుల స్థాయికి చేరుకోవచ్చు. వారు మానసికంగా కంటే శారీరకంగా చురుకుగా ఉండటానికి ఇష్టపడతారు. పర్యవేక్షకులుగా వారు కంపెనీకి విధేయులుగా ఉంటారు. వారు డబ్బు విలువను గుర్తించే వారిగా ఉంటారు. వారిని సహోద్యోగులుగా కలిగి ఉండటం అంటే జట్టు శక్తివంతంగా ఉంటుంది. అయితే వారు స్నేహితులుగా గొప్పగా ఉండకపోవచ్చు. వారు బాస్గా కూడా నిరంకుశంగా ఉండవచ్చు. మంగళవారం పుట్టినవారు జీవితంలో మంచి అభివృద్ధిని సాధించాలంటే ఇంజనీరింగ్ సంబంధించిన వృత్తిలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ రంగంలో తిరుగులేని విజయాలను సాధిస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా మంగళవారం పుట్టినవారికి చాలా బాగా కలిసి వస్తుంది. కుజుడు అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాన్ని పొందవచ్చు. మంగళవారం రోజు పుట్టినవారు ఆహారానికి సంబంధించిన వ్యాపారాల్లో కూడా చక్కగా రాణించగలుగుతారు. కలిసి వస్తుంది. కరణాషాప్ పెట్టుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ప్రేమ జీవితం. మంగళవారం జన్మించినవారు ప్రేమ జీవితం పట్ల చాలా మక్కువ కలిగి ఉంటారు. వారు ప్రేమికులుగా ధైర్యంగా ఉంటారు. వారి ప్రేమ ప్రదర్శనలో వారు మరింత శారీరకంగా ఉండవచ్చు. వారు శారీరక సౌందర్యానికి దూరంగా ఉంటారు. వారు భాగస్వామి యొక్క మృదువైన నైపుణ్యాలను మెచ్చుకునే రకం కాదు. వారు సమ్మోహనానికి మరియు కామానికి గురవుతారు. వారు తమ భాగస్వామి తమను అనుసరించాలని కోరుకుంటారు. పాక్షికంగా వారు భాగస్వామిని తన ఆస్తిగా చూడవచ్చు. మంగళవారం పుట్టినవారు ప్రేమించే వారికోసం సర్వస్వము త్యాగం చేస్తారు. ఒకవేళ వారు ఎవరినైనా ప్రేమించినా ఆరాధించినా వారికోసం పరితపించే లక్షణాలు కలిగి ఉంటారు. మంగళవారం పుట్టినవారికి కనిపించని మొండితనం ఉంటుంది.
వారంతట వారు తెలుసుకుంటే తప్ప ఎవరు చెప్పినా కూడా వారు వారి అభిప్రాయాన్ని మార్చుకోరు. వీరి అభిప్రాయాలను ఎవరూ మార్చలేరు. వారి భావాన్ని కూడా ఎవ్వరూ మార్చలేరు. కుటుంబ జీవితం. జ్యోతిషశాస్త్రం ప్రకారం మంగళవారం జన్మించిన వ్యక్తుల కుటుంబ జీవితంలో ఒడిదుడుకులను చూడవచ్చు. చిన్నపాటి తగాదాలు, ఆధిపత్య పోరు ఉండవచ్చు. అయినప్పటికీ వారు తమ కుటుంబానికి చాలా రక్షణగా ఉంటారు. కుటుంబ విషయాల్లో బయటి జోక్యాన్ని సహించరు. వారితో పోరాడుతున్నప్పుడు కూడా వారు తమ కుటుంబం పేరు చెడిపోకుండా చూసుకుంటారు. వారు పిల్లలకు ధైర్యాన్ని ఇస్తారు. మంగళవారం పుట్టినవారు రక్తానికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు. అంటే రక్తహీనత, ఎనీమియాలాంటి సమస్యలు వచ్చే అవకాశముంది. కాబట్టి మీరు జాగ్రత్తగా చర్యలు తీసుకోండి. ఇక మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి మంగళవారం పుట్టినవారు ప్రతిరోజు కూడా ఓం సాం శరవణభవ అనే మంత్రాన్ని ప్రతిరోజు పదకొండుసార్లు చదువుకొని చేసే కార్యాన్ని తలపెట్టండి. మంచి ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే లక్ష్మీ అనుగ్రహం కూడా కలిగి ఎల్లవేళలా సంతోషంగా ఉంటారు. మంగళవారం జన్మించిన వ్యక్తులు గీరజాల జుట్టు, పొడవాటి మెడ మరియు విశాలమైన భుజాలను కలిగి ఉంటారు. వారు సాధారణంగా తేలికపాటి చర్మాన్ని కలిగి ఉంటారు. వారు శారీరకంగా కఠినంగా ఉంటారు. వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉంటారు. రక్తానికి సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. వారు ప్రమాదవశాత్తు గాయాలకు కూడా గురవుతారు. ఎరుపు, మెరూన్ రంగులు వీరికి శుభప్రదం. మూడు, ఆరు మరియు తొమ్మిది సంఖ్యలు వీరికి అదృష్ట సంఖ్యలు. మంగళవారం జన్మించిన వ్యక్తి కండలు తిరిగిన శరీరం. శారీరక స్వరూపం కారణంగా వారు పోలీసు లేదా ఆర్మీలో రిక్రూట్ అయ్యే అవకాశాలు పెరుగుతాయి. వీళ్లకు police, army, mechanic, engineer, marketing లేదా మెషినరీ మొదలైన వాటిలో మరింత విజయవంతమవుతారు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్.